3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో గడప గడపకు తిరుగుతూ పేరు పేరున ప్రజలను పలకరిస్తూ ప్రచారంలో దూసుకువెళ్తున్నారు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. కావలి వాసులు ఎమ్మెల్యేకు సాదరంగా స్వాగతం చెబుతూ ఆప్యాయంగా సన్మానం చేస్తూ మా ఓట్లు మా మద్దతు మీకేనంటూ హామీ ఇస్తున్నారు. పల్లెలే ప్రగతికి సోపానాలు, పేదరిక నిర్మూలనే అభివృద్ధికి మార్గమనే లక్ష్యంతో పరిపాలన చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిని చేయాలంటూ నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పల్లెలు పట్టణాలుగా, పట్టణాలు నగరాలుగా జగనన్న పాలనలో రూపుదిద్దుకుంటున్నాయని, అందుకు కావలి పట్టణం నిదర్శనమన్నారు. విద్య, వైద్యం, పేదవాడి చెంతకే పరిపాలన అందిస్తున్న ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే తెలిపారు.
ఈరోజు విద్యార్థులకి చదువు కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లోనే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే మనకి ముందు ముందు బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది అని చెప్పి ఈరోజు 4 పోర్ట్సు, అదేవిధంగా 11 ఫిషింగ్ హార్బర్సు ఇవన్నీ కూడా తీసుకురావటం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక మార్పు అనేది ఈరోజు మనం చూస్తాం. ఈరోజు గ్రామాల్లో పోతే ఒక స్కూల్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఒక హాస్పిటల్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఒక హెల్త్ సెంటర్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఒక ఆర్బీకే సెంటర్ బ్రహ్మాండంగా కట్టున్నారు, ఒక సచివాలయం బ్రహ్మాండంగా కట్టున్నారు. అక్కడ సచివాలయ సిబ్బంది ఆ గ్రామాల్లో ప్రజలకి సేవ చేసే విధంగా ఈరోజు ఇన్ని మార్పులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం నిజంగా ఒక చేంజ్ అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. కానీ ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు కనిపించవు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అటువంటి ముఖ్యమంత్రి ఉంటే ఫ్యూచర్లో ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందద్ది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పు చేశాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పు చేశాడు. కానీ అప్పు చేసి ఇవన్నీ కట్టడమే కాకుండా సంక్షేమ పథకాల ద్వారా పేద ప్రజలకి డైరెక్ట్ బెనిఫిట్ బటన్ నొక్కితే ఒక అకౌంట్లో కూడా దాదాపు 3 లక్షల పైచిలుకు అమౌంట్ని కూడా పంపించి ఈరోజు పేదవాళ్ళని ధనిక రాష్ట్రంగా మార్చే విధంగా ఈరోజు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా తెలియజేస్తాను.
ఇక ప్రతిపక్ష టీడీపీ అభ్యర్థిగా నిన్న కాక మొన్న ఇంపోర్ట్ చేసుకున్న వ్యక్తి ఓటమి భయంతో తనపై అవాకులు చెవాకులు పేలుతున్నారని, కావలి ప్రజలు అమాయకులు కాదని, వైసీపీకి తిరిగి అధికారం అప్పగించాలని డిసైడ్ అయ్యారని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పారు.
కావలి నియోజకవర్గంలో కూడా మా పార్టీ మీద కావచ్చు, నా మీద కావచ్చు కావాలని, ఎందుకంటే వారికి గెలిచే సత్తా లేదు, గెలిచే దమ్ము లేదు. ఈరోజు ప్రజలు ఇబ్బందుగా ఉంటే ప్రజల్లోకి వచ్చి సేవ చేసే ఇది కూడా లేదు. ఎక్కడ కూడా ప్రజాసేవలో కనిపించని నాయకులు ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఒక 3 నెలల ముందు వచ్చి వారు మాట్లాడే మాటలు కూడా ఈరోజు కావలి ప్రజలు తప్పకుండా వారు ఏం మాట్లాడతారో తప్పకుండా దాన్ని ఆలకిస్తారు. దాని మీద తగిన తీర్పు ఈరోజు తొందరలో ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఆ సెకండ్ వీక్లో ప్రజలు ఇవ్వబోతున్నారు. కాబట్టి ప్రజలంతా కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అటువంటి మోసం చేసే నాయకుడు కావాలా, లేదా ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండి ఇచ్చే నాయకుడు కావాలా, 3 నెలలకు వచ్చే నాయకుడు కావాలా, లేదా గత 13 సంవత్సరాల నుంచి కావలి ప్రజలకి అండగా ఉండి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకోసం పనిచేసే నాయకుడు కావాలనేది ఈరోజు కావలి పట్టణ ప్రజలు కావచ్చు, కావలి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా నేను కావలి నియోజకవర్గ ప్రజలు.